మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లి గ్రామంలో గిరిజన యువకుడిపై అకారణంగా దాడి చేసిన ఘటన వెలుగు చూసింది. డీసీపల్లి గ్రామానికి చెందిన నాగులూరు అశోక్ అనే గిరిజన యువకుడు గొర్రెలు తోలుకొని ఇంటికి వెళుతున్న సమయంలో నిలిపి ఉన్న బైక్ కు తన గొర్రె తగిలిందనే నెపంతో ఇదే గ్రామానికి చెందిన మాధవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చిన్నమాల్యాద్రి రెడ్డి, పెద్దమాల్యాద్రి రెడ్డి అను నలుగురు వ్యక్తులు తనను ముఖం పైన గుద్ది కింద పడేసి కాళ్ళు చేతులతో తన్నారని, బండరాయి తీసుకొని తన మీద వేయబోతుంటే తప్పించుకున్నానని బాధితుడు తెలిపారు. గాయాలతో ఉన్న యువకుడిని తల్లిదండ్రులు ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. చికిత్స పొందుతున్న యువకుడి వద్దకు చేరుకున్న మర్రిపాడు పోలీసులు వివరాలు తెలుసుకుని విచారణ చేపట్టారు.
నా పైన దాడి చేసిన రెడ్డి, చెన్న మాధవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చిన్నమాద చిన్నమాలాద్రి రెడ్డి నా మీద దాడి చేసి, నేను గొర్రెలు తోలుకొని వస్తుంటే నా మీదకి వచ్చి సొక్కగాడు పట్టుకొని కొట్టి, మేము మళ్ళీ పరిగెడుతుంటే మళ్ళీ నా ఎమ్మడబడి రాయి ఎత్తి అయిపోయారు. ఎమ్మడబడి తట్టేసి రాయి ఎత్తి అయిపోయారు. నేను తప్పించుకొని పోయినాను గొర్రెలు వెళ్తున్నాయని. మళ్ళీ రోడ్లు పోయి వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కొట్టారు. కొడుకు ఇద్దరు అన్నదమ్ములు కొట్టారు. మాలాద్రి రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ కొడుకు ముగ్గురు. బస్ స్టాండ్లో చేతితో ఇద్దరు పట్టుకొని సొక్క కాలర్ పట్టుకొని చెంప ఆ చెంప ఈ చెంప కొట్టి పిడికిలతో ఇక్కడ గుండెల మీద గుద్దారు. పిడికిలతో గట్టి గుద్దారు, ఇక్కడ ఇక్కడ గుద్దారు. రాయి తీసుకొని ఎత్తి పోతే తట్టేసినాం. డీసీపల్లి నాగులు పుల్లయ్య కొడుకుని గొర్రెలు తోలుకొని పోతాను సార్. నేను గొర్రెలు తోలుకొని పోతుంటే అతను బండి స్టాండ్ వేసి ఏడికి రా తోలేదని నా మీదకి వచ్చిండు. ఎరుకులు నా కొడక ఏడికి వచ్చినాడు తోలును నువ్వు అని అని నా మీదకి సొక్క కాడు పట్టుకొని కొట్టిండు సార్. కొట్టేలాక నేను తప్పించుకుని రాయి ఎత్తి పైన అయిపోయేలాగా తప్పించుకొని ఆయన వెళ్ళిన వెళ్ళేలా సార్ బండి వేసుకొచ్చాడు సార్. బండి వేసుకొచ్చి ఆడ అటకిచ్చుకున్నాడు. అటకిచ్చి నా గొర్రెలు పోతాయని మళ్ళీ ఆడ తప్పించుకొని మళ్ళీ పోయినా సార్. రోడ్లు లేకపోయేలాగా మళ్ళీ రోడ్లు ఆపి వాళ్ళ అన్న ఇద్దరు కలిసి కొట్టారు సార్.
పుల్లయ్య నా కొడుకు బ్రాందీ షాప్ పక్క నుంచి గొర్రెలు రోడ్లోకి తోలుకొని మెయిన్ రోడ్లోకి తోలుకొని రావాలి. బ్రాందీ షాప్ పక్కన తాగేసి బైక్ మీద కూర్చుండి గొర్రెలు పోయి బైక్ని తగిలిన ఎట్రా నా కొడక తగిలేదని నా కొడుకుని ఎరికెళ్ళిన కొడక అనేసి రాయి ఎత్తి పోయి కానీ తప్పించుకుని చెప్పులు కూడా అక్కడే పోయినాయి, టిఫిన్ అక్కడే పోయింది, నీళ్ళ బాటిల్ అక్కడే పోయింది. తరువాత మళ్ళీ రోడ్డు లేకి వచ్చిన తర్వాత మళ్ళీ బైక్ వేసుకుని ఎంట పడేసి సెంటర్ లేకి వచ్చి గొర్రెలు రోడ్డు మీద పడుతున్నా ఆడికి వచ్చేసి వాళ్ళు మళ్ళీ చిన్నమాలేరెడ్డి పెదమాలేరెడ్డి వాళ్ళు వాళ్ళ కొడుకు కొట్టేసింది. కొట్టిన తర్వాత నేను పోయి అడగడానికి పోతే నన్ను కూడా దోసిండ్రు రోడ్డు మీద, బైపాస్ రోడ్డు మీద. బండెత్తి వేయకపోతే దోసేసి మళ్ళీ రోడ్డు లేక వదిలినా కూడా ఆడ మళ్ళీ అటకించుకొని ఆడ కొట్టిండ్రు. చిన్నమాలేరెడ్డి, పెదమాలేరెడ్డి, రా మాధవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళ మాధవరెడ్డి కొడుకు చంద్రశేఖర్ రెడ్డి. అది లెక్క.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.